చేసుకున్నానో నా చావు భర్త ముంగడి నా సావు అది బంగారు సావు అనుకుంటానయ్యా. అగ చూడుండి అవ్వలారా, అందరికి దొరకది ముత్తైద సావు. భూమి మీద చూడుండ్రి, భర్త చచ్చిపోయి భార్యలు ఎక్కువ మంది భూమి మీద ఉంటారు, కానీ అందరికి దొరకది ముత్తైద సావు. భర్త బతికున్నప్పుడే భర్త కళ్ళ ముంగడ ఏ భార్య చచ్చిపోవన్నని కోరుకోవాలనే. భర్త బతికుండంగా భార్య కళ్ళ ముందడ చచ్చిపోతే ఐదుగురు ముత్తైద సావు చచ్చిందని ఐదుగురు ముత్తైదలు వచ్చి తడిబడి స్నానాలు పోసి ఆకుపచ్చని చీర కట్టి అద్దాల తొడిగి గదవల కింద గంధం పెట్టి రూపాయలు బొట్టు పెట్టి సిగ నిండా సిరిమల్లె పూలు పెట్టి ఒలకంగా ఓడు వాల బియ్యం పోసి పేడ లోపల వంట పెడితే చచ్చిపోయిన ఆడది కూడా మరో పార్వతమ్మ కనబడుతుందట. కన్న తల్లి సత్యవ్వది ఏమన్నది, నాదా మన బిడ్డ అంజవ్వ పైలము, మన కొడుకులు పైలమన్నది, నాదా ఇక నా ప్రాణం పోతున్నదా అని విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
విలవిల్లా కొట్టుకొని ప్రాణాలు ఇడవట్టనా,
అమ్మా,
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
విలవిల్లా కొట్టుకొని ప్రాణాలు ఇడవట్టనా,
విల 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 కొట్టుకొని కన్న తల్లి సత్యవ్వ భర్త పాదాల మీద పడి ప్రాణం ఇస్తున్నదే.
విలవిల్లా కొట్టుకొని ప్రాణాలు ఇడవట్టనా.
ఆ సత్తమ్మ భర్త చేతి లోపల బిడ్డను పెట్టింది.
ఆ ఆ ఆ
నాదా ఇక నా ప్రాణం పోతుంది, బిడ్డ పైలమని చెప్పి విలవిల కొట్టుకొని భర్త కళ్ళ ముందట నేను ప్రాణం విడిచేవరకల్లా రాజు వెంకటరెడ్డి రాజు భార్య ముఖం చూసిండే.
ఆ
అమ్మో
ఏ
బామ సత్తమ్మ ఎంత మోసం చేసినవే బామా, బామా సత్తమ్మ, ఇన్ని రోజుల బట్టి నాదా మనకు బిడ్డలు కావాలన్నవు, కోటి దేవుళ్లకు నోమి కొల్లారికి బండ్లు కట్టినవు, ఆ మునగరాని గుండెలల్లా మునిగి చేరాని పూజలు చేసి ఎంతో బాధపడి వల్ల భగవంతుని వరాన బిడ్డను కన్నావు. గాని బిడ్డ పుట్టినాక నీ ప్రాణం పోతే బిడ్డనే గతి చేసినవు, నన్నే గతి చేసినవే బామా.
ఇప్పటికైనా అప్పటికైనా చూడుర్రి. ఆగో అవ్వగల్ల నాడే బువ్వ అంటారు పిల్లలకు, పాలు గల్ల నాడే పాశం అంటారు. అవ్వ కరువు అయితే బువ్వ కరువు అయిపోతుంది. ఏనుగంత మొగోడు చచ్చిపోయి ఏకుల గుల్లంత తల్లి భూమి మీద బ్రతుకున్నట్టయితే నా పిల్లగాళ్ళు బ్రతకాలనాని ఆ భర్త మీది ప్రేమను పిల్లగాళ్ళ మీద వేసుకొని కొంగునడుకు చుట్టుకొని చేనుకొక్క కైకిలి వేసి కోమటింటి కొట్టాలు దంచి భావనింటి భాషన్లు దోమి ఆగో కన్న పిల్లగాళ్ళ దాదుకున్నది కన్న తల్లంటారే అవ్వా. నువ్వుండి నేను వెయ్యినా నువ్వు బిడ్డను సాదుకుంటువే బామా, మన బిడ్డ చిన్న పిల్ల ఇప్పటికైనా అప్పటికైనా మొగోని బతుకు జగ బతుకు అంటారు. ఆడపిల్లల బ్రతికే అదృష్టహీనమని అంటారు. మొగోనికి తొడుక్కోను అగో అటువంటి మరి బట్టలు లేకున్నా కానీ ఆడపిల్లకు అట్లా తెల్లారది. మొగోడు చూడుండ్రి, మొగోని పుట్టుక చెగ పుట్టుకని అంటే మొగోడు ఇంతకెళ్ళి ఓవంగన దొర లెక్క బయటికి పోతాడు, గల్లెగిరేసుకుంటా ఆరు నెలలు అవతల తిరిగి మళ్ళా గల్లెగిరేసుకుంటా మళ్ళా ఇంతకత్తడు మొగోడు. ఆడపిల్లలకు అట్లా తెల్లారది. ఇంట్లోకెళ్ళి ఎదిగిన బిడ్డ అవతలికి పోయినట్టయితే అత్తనన్న యాళ్లకు రాకపోయినట్టయితే ఇంత తల్లి ఉన్న తల్లికి అనుమానమే, ఇంత తండ్రికి ఉన్న తండ్రికి అనుమానమే, తోడ పుట్టిన వాళ్ళుంటే తోడ పుట్టిన వాళ్ళకి అనుమానమే. ఆడబిడ్డ మన బిడ్డ ఉన్నది బామా, బామరావే సిన్నదానా,
తిరుమల్లే జాజి,
బామరావే సిన్నదానా,
తిరుమల్లే జాజి,
ఎంత మోసంబు చేసినావే, ద్రోహంబు చేసినావే, ఎన్నాడు ఎల్లవారు నాకు ఎన్నాడు పొద్దుకు, నువ్వు నేను ఏకమాయి మన సంసార జీవితంలోన
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి,
మనకు ఒక్కనాడు లొల్లి లేదే,
తిరుమల్లే జాజి,
ఒక్కనాడు చౌడవన్నా మనకు చౌడవన్నా లేకపాయే, నొచ్చినోట మాట నిన్ను నేను పల్లెత్తి మాట అనలే, షేటల్లా చెంపదెబ్బ
తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి, తిరుమల్లే జాజి,
బామా నిన్ను నేను కొట్టలేదు,
తిరుమల్లే జాజి.
బామా లంగకు దొంగకు నూరేళ్ళ ఆయుస్ అంటారు, అయినోళ్ళకి అర్ధ ఆయుస్ అంటారమ్మా. ఈ భూ ప్రపంచం మీద చూడుండ్రి, మరి భర్త లేని ఆడోళ్ళు బ్రతకచ్చు గాని భార్య లేని మగవాడు భూప్రపంచం మీద బ్రతకలేడమ్మా.
ఆ కష్టమెల్లా తీయాలేడో, ఆ బాధలెల్లా తీయాలేడే.
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
భార్య లేని మొగోనుకున్న కట్టం భూ ప్రపంచం మీద ఎవలకుండది. మరి ముగ్గురున్న కాడికి ముచ్చడు ఓడు మొగోడు, పది మంది ఉన్న కాడికి పంచాయతీ చెప్పవాడు, నలుగురున్న కాడికి నవ్వుటానికి ఓడమ్మా.
ఆ
ఆగో తన బాధ తన దుఃఖం తన లోపల పెట్టుకొని కుములుతాడు గాని మీదికి చెప్పుకోడు మొగోడు.
ఆ ఆ
కలకల కలకల కంట తాడబెట్టంగానే యముడు యమధర్మరాజు, ఒరే ఒరే వెంకటరెడ్డి, నీ భార్య మరణం అయిపోయిందని ఏడుస్తున్నావు గాని నీ ప్రాణం కూడా పోతుందా అని కాల పాశం వేసి జీవనం గుంజుతున్నాడు ఓ తల్లులరో.
ఆ ఏ ఆ హాయ్ రామ
కళ్ళల్లో ఏమో దూతలు కనబడతాండ్రు. ఆగో వచ్చిపోయే జీవనం అవుతుంది వెంకటరెడ్డికి.
హా
గప్పుడు రాదనుకున్నాడు భగవంతయ్య, నేను నా బిడ్డను సాది పెంచి పెద్ద ఎత్తా అనుకున్నా గాని నా ప్రాణం పోతే నా బిడ్డ బతుకు ఆగమైపోయేటట్టున్నదా అని.
హా
నాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు, నా కొడుకుల చేతుల నా బిడ్డను పెట్టి నా ప్రాణం తీసుకుంటానా అని ఆగో పెద్ద కొడుకు బేటికి రా ఓ దేవుడో,
హా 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 పెద్ద కొడుకు బేడికి రా ఓ దేవుడా,
ఆ పెద్ద కొడుకు బేటికి రా నారాయణ,
ఆ పెద్ద కొడుకు బేడికి రా నారాయణ,
ఆ కన్న తండ్రి ఎరవచ్చే ఎరవచ్చే
అన్నదాన్ని చేరవచ్చే చేరవచ్చే
నా ఎవరోరు కన్న కొడుకంగా పిరెడ్డి,
ఏది కన్న కొడుక పిరటి,
బాబు
నీ తల్లి ప్రాణం పోయే నా కొడుకు,
నీ తల్లి ప్రాణము వాయే నా కొడుక,
ఇక నా ప్రాణం పోత ఉంది నా కొడుక.
అయ్యో నా ప్రాణం పోత ఉంది నా కొడుక,
కొడుకా పిరెడ్డి, నీ తల్లి ప్రాణం పోయింది, నా ప్రాణం కూడా పోయేటట్టున్నది కొడుకా.
ఆ డాడీ
నీ చెల్లెన చేతుల్లో పట్టు నా కొడుక,
నీ చెల్లెని చేతుల్లో పట్టు నా కొడుక,
నువ్వు సాదుకుంటే పుణ్యమురా నా కొడుక,
నువ్వు సాదుకుంటే పుణ్యమూరా నా కొడుక,
ఇక సంపుకుంటే పాపమురా నా పిరెడ్డి.
యా సంపుకుంటే పాపమూరా పిరటి.
కొడుక
ఏలకు మహారాజో రాజకు మహారాజా,
కుమారాజా రాజకుమారాజా,
ఎవరి చెల్లేరో చెల్లే ఉన్నది,
శివ శివ, అయ్యో భగవంత నారాయణ,
ఎవరి చెల్లె రో చెల్లె ఉన్నది,
ఎవరి తండ్రి మీ తండ్రి ఉన్నావు.
కొడుకా
అయ్యొబ్బరి తండ్రి తండ్రివే ఉన్నావు.
కొడుకా నేను చత్తన్నరా నేను చత్తన్నరా, తల్లి చచ్చిపోయిందంటల్లవురా.
ఆ
నా ప్రాణం కూడా పోతుంది కొడుకు.
మంచిగానే తినబడితిరి, మంచిగానే ఉండబడితిరి, మీకేం పుట్టింది?
ఆ
కొడుకా అదేం మాట.
మేము సాధన అనుకుంటున్నావా సంపద అనుకు సంపుతాను అనుకుంటున్నావురా. నీ బిడ్డ మీద మన్నువాడ ముసల్తనాన దసరా కన్నట్టు ఓ బిడ్డను కల్లరు.
శివ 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 శివ
నీ బిడ్డ మీద మన్నువాడ ఎవని గండ ఎవని పిండ ఉన్నది అని బిడ్డను తీసి పెద్ద కొడుకు అప్పిరెడ్డి ఆగో పొత్తి పేగులల్ల వారేసిండాట ఓ తల్లులారా.
ఆ ఆ ఆ రామ.
అలలలలలలల అమ్మా,
ఓ నేను సత్తన్న సత్తన్న మంచిగా మంచిగా మంచిగానే ఉండవచ్చు.
ఏ
నా కొడుకన్న మాటలిన్నరా ఓ ఎవ్వలారో ఎవ్వో ఎవ్వా,
ఆయ్ రామ.
ఏమిరా నా కొడుకా, నీ నోటికి ఆ మాట ఎట్లా వచ్చరా?
ఏంటి భజన?
నేను కన్న తండ్రిని, నిన్ను కన్న తల్లి తొమ్మిది మాసాలు మోసి గుల్లెడు వేగుళ్ళ కన్న తల్లి గురుగడు నూనెంటుకొని సాది పెంచి పెద్ద చేసింది రా కొడుక.
అయ్యో నీ ఎవరు కానిలే.
నా కొడుక అప్పిరెడ్డి, నీకు తల్లి ప్రేమ నీకేమెరకరా కొడుక, నీకు తండ్రి ప్రేమ నీకేమెరకరా. కన్న తల్లి తొమ్మిది మాసాలు మోస్తది, పది నెలలు పక్కల వండ పెట్టుకొని ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనవాలుగా చేసి కన్న కొడుకులకు పాలిచ్చి సాది పెంచి పెద్ద ఎత్తదిరా. ఉడుకుడుకు పొగలెళ్ళే అన్నం కొడుకులకు పెట్టుకుంటారు, సలన్న ఉంటే తింటది, ఆగో లేకపోతే కడుపు కట్టుకొని ఉపవాసం వండుకుంటది. కన్న తల్లి ప్రేమ. కన్న తల్లి కండలు కరిగిచ్చి కన్న కొడుకు కండలు పెంచుతుంది. చచ్చిపోయింది నాకు తల్లి కాదు, ఉన్నోని తండ్రి కాదు, పుట్టింది చెల్లె కాదన్న మాట నేను అడిగి ఎట్లా వచ్చే కొడుక అప్పిరెడ్డి, నా కొడుక రారకన్న కొడుక కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుక,
నీకు బుద్ధులెవరు చెప్పినారు నా కొడుక,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు నా కొడుక,
నీకు బుద్ధి చెప్పినోళ్ళ ఇల్లు నా కొడుక,
ఇక బూడిది కొట్టాము గాను అప్పిరెడ్డి,
ఇక బూడిది కొట్టాను గాను అప్పిరెడ్డి,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుక,
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారు నా కొడుక,
నీకు జ్ఞానం చెప్పిన వాళ్ళ ఇల్లు నా కొడుక,
నీకు జ్ఞానం చెప్పినోళ్ళ ఇల్లు నా కొడుక,
ఇక గంగాల ఓను కదరా అప్పిరెడ్డి,
అయ్యో గంగాల ఓను కదరా అప్పిరెడ్డి,
నీకు దండ వల్ల నేను పెడతా నా కొడుక,
ఆ దండ వల్ల నీకు పెడతా నా కొడుక,
ఊరుకో.
నీ రెండు గాళ్ళు మొక్కుతారా నా కొడుక,
ఏ లే ఓ సిడిపే.
నా రెండు గాలు మొక్కుతారా నా కొడుక,
నీ కడుపుల తల పెడతా నా కొడుక,
నీ కడుపులోన తల పెడతా నా కొడుక,
ఇక తోడ పుట్టే చెల్లె అంటే నా కొడుక,
ఇక తోడ పుట్టా చెల్లె అంటే నా కొడుక,
ఓ
ఇక తొంభై వాడవైనా నా కొడుకు,
ఆ తొంభై వేడవేనా నా కొడుక,
ఇక తోడల్ల దొరకదిరా అప్పిరెడ్డి,
అయ్యో తోడల్ల దొరకదిరా అప్పిరెడ్డి,
కొడుక ఎనభై వాడవైనా నా కొడుక,
ఆ ఎనభై వేడవేనా నా కొడుక,
ఇక ఎన్నల్లగాన రాదు నా కొడుక.
అయ్యా ఎన్నల్లగాన రాదు నా కొడుక,
చేసుకుంటే పెళ్ళాలు దొరుకుతారు, కంటే పిల్లగాళ్ళు పుడతారు, కొంటే భూములు దొరుకుతాయి, కట్టుకుంటే ఇల్లు కనబడుతుంది, తవ్వుతే బావి కనబడుతుంది. కానీ ఇక తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, తోడు దొరకవోదు, తోడు దొరకవోదు.
ఇక తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, ఇక తోడు దొరకాబోదు, తోడు దొరకాబోదు, ఇరవై లక్షలున్నా ఎందుగానా రాదు.
నీకు ఎనభై లక్షలున్నా ఎందుగానా రాదు, నీకు పది లక్షలున్నా పసుపు కుంకుమ చెల్లె, నీకు దొడ్డడావులున్నా నీకు దొడ్డడావులున్న దూరావు లాగంటారు చెల్లెది.
ఇక పది లక్షలున్నా పసుపు కుంకుమ చెల్లె నీకు దొడ్డెడు బాబులు ఉన్నా
పది లక్షలున్న పసుపు కుంకుమ చెల్లె అంటారు కొడుక. ఇక రాక రాక కొడుక రాకిట్ల పండుగ పండుగ వచ్చిన నాడు కొడుక అప్పిరెడ్డి
రాక రాకర కొడుక రాకెట్ల పండుగ ఇక పండుగ వచ్చిన నాడు
ఏంది భజన ఏంది మరి?
రాక రాక రా
ఒక పోటు కొడితే కళ్ళల్లకెళ్ళి పానం పోవాలి. ఒక్కడ ఒక్కడి దెబ్బకి చంపుతా, ఒక్క దెబ్బకి చంపుతా.
దీవ దీవెన రాసుకో, దీవెన దీవెన రాసుకో.
కొడుకా కొడుకా కన్నా కన్నా అంటున్నావు, నువ్వే నువ్వే కన్నవా?
దీవ దీవ
ప్రపంచంలో లోపల కొడుకులు కన్నోళ్ళు లేరా?
దీవెనికి రావచ్చు, దీవెనికి
మంచిగా పైరవుతులో కూర్చున్నారా? కొండగట్టు కాడ కోతులు కాదా కొబ్బరి చిప్పలకు చూసినాడు చూస్తారు. అవు అవు కొడకా కొడకా కన్నరా కన్నరా చెల్లె పుట్టిందిరా కొడకా.
రాక రాక రాకెట్ల పండుగ వస్తే నా కొడుకులు ఏడుగురని, నా కొడుకులు మంది ముఖం చూస్తారని అరవై ఏళ్ళ వయసుకు మా కడుపు తుట్టి వేసుకొని మరి అంజనేయుడి వరన్న బిడ్డను కన్నాం.
అదే
రేపు రాకెట్ల పండుగ వస్తే నిన్ను నీ భార్యను ఇంకా తమ్ముల కూడాడకుండా అక్కడ కూర్చున్న పెట్టి నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాకెట్ కట్టదా అని చెల్లి.
అదే ఒక్క తోడ పుట్టిందే రాకెట్ కట్టాను.
మరి ఎవరు కడతారా నీకు?
అదే నా మరదలు కడుతుంది. ఏంది
నలవకపోవడాన్ని చెల్లె కడితే ఆడబిడ్డ ఆడబిడ్డ రాకెడు కడితే ఆడబిడ్డ కాళ్ళు మొక్కితే పుణ్యం.
ఎవరు?
గా మరదల కాళ్ళు మొక్కుతావురా?
అరే అవి కాలే ఇవి కాలే. మొన్న మొగ నిడిచిపెట్టి ఇంటి మీద ఉంటుంది.
అయితే అదా
ఎవర్రా?
దాని రెండు ఒంటరి మైల పింఛన్ వస్తుంది, రెండు వేలే పింఛని.
చీ, నీ బతుకు పాడుగాను కదరా, నీ బతుకుల మనమయ్య.
ఆ పింఛన్ నా అకౌంట్లకే కొడుతుంది రా పిచ్చిగా అయింది.
అది ఆడితేనే
అది ఆడిదే ఇది ఆడిదేనా, అది ఆడిదేనా ఇది ఆడిదేనా?
ఏంది
నా పిల్లం కాళ్ళు మొక్కుతా, నీకేమన్నా అవసరమా? నీకేమన్నా చిన్నతనం అయితే
కానీ కానీ నువ్వురా మొగోను అంటే, ఏ నువ్వు అస్సలు సీసలైన మొగోను అంటే నువ్వే.
పేరు ఇది
లంజ కొడుక గసొంటోడు కావాలి.
పిల్లంకాలు పిల్లంకాలు మొక్కలు పేరు కదా
పిల్లక
పిల్లం కాళ్ళు మొక్కుతూనే పేరు కత్తాడు.
ఏ కవి చెప్పిండ్రా నీకు?
అవ్వయ్య మాట పట్టుకున్నోడు అడిగంటి పోతాడు.
కుక్కన్న
సింగారు చెప్పిన
విద్య గురువు గురువు బుద్ధి గురువు
విద్య గురువు బుద్ధి గురువు పిల్లవే పెద్ద గురువు అన్నాడు.
ఆ ఊరి పెన్న పెద్ద గురువేంద్ర, పెద్ద ఆటమైన గురువు.
గురువు పెద్ద గురువు అది.
ఆయన వల్ల
IT మొదలల్లా పిల్లం కాళ్ళు మొక్కి పత్తిత్తులు పెట్టుపో, పత్తి పోకుండా పోకుండా మొలుతుంది.
ఇప్పుడు మొలిచినాయిరా ఏ ఘోరంగా.
ఇప్పుడు ఆషాఢ మాసంలో దాని అవగారింటికి వేయింది.
మొన్న మొన్న
మొన్న
ఎందుకు?
ఆషాఢ మాసం
ఒక్క వాన కొడితే పాపం, ఒక్క పత్తిత్తు మొలితే పాపం.
మొక్కలే ఏడు మొక్కలే
ఏడు మొక్కలేదా?
ఏడు మొక్కలేదురా.
మళ్ళా పోయి మొక్కిరా పో.
వాన వాన కొడితే పాపం.
కానీ పోయిన పసరికి ఇరవై గుంటల పత్తి అరవై అటు
ఏ పోయిన పసలకు ఇరవై గుంటల పత్తి పెట్టి పెళ్ళంకాళ్ళు మొక్కి ఇరవై గుంటల పత్తి
ఆ
అరవై గంటల పత్తి కాదు, అరవై గంటల అరవై గంటల పత్తి
పెడితే ఎన్నిరా అరవై క్వింటల్ల పత్తి వెళ్ళింది.
అబ్బా, లక్ష్మి తర్వాత నీ పెన్నం కాళ్ళలోనే ఉన్నది రో.
గదిరా పిచ్చోడా.
నీ అంత అలకదా కోన్నైతే కాదు,
నీ పెళ్ళం
అంతే.
నిజమేరా, నిజమే నిజమే నిజమే.
పోయ్యా
మంచి కిచిడి బియ్యం పెట్టుకుంటే అది మెనర తింటుంది.
ఆ.
అంటది ఇంటర్క పత్తి అంతా చెడగొడుతుంది అంతే.
అది నా భార్య. ఇక తిని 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 దానికి పట్టలేదు అనుకో, కేర్లెస్కి ఇడిచిపెడతానా, ఇడిచిపెట్టి కుక్క వారెత్తానని కొంతమైంది. నిన్న నేను బాగా చూసిన, అన్నం పరబ్రహ్మం, అన్నం బారెత్త దొరకదు అని దాన్ని అన్నం ఇంకి తను వేసుకొని తిన్నా కానీ నీ అంత అలకదక్కువనైతే కదా.
అబ్బని ఒక పెళ్ళ తగిలి నువ్వు తింటావురా పిచ్చికాడిది.
లేకపోతే ఏందిరా
పోయ్యా
మొగనెంగిలే పెళ్ళము తినాలరా, పెళ్ళ ఎంగిలి మొగడు తినుడు కాదు.
గట్టనే అరే దాన్ని
ఆ.
అడగదా కూడా
దాన్ని నేను అంటానారా?
అయితే పోయి ఇంటికి చెబుతా.
ఏమంటావు?
అది మంచిగా ఇంటికాడ కూలర్ పెట్టుకొని డెక్కలు మంచంలో వంటది.
ఆ.
ఆడిదాన్ని అంటే కుక్కను అన్నట్టు ఆనాని ఈత సాపేసుకొని కిందనైనా కిందనైనా వన్నగాని నీ అంత అలకదక్కువనైతే కాసిపోవడం బోషిడికే.
నీ బతుకు పాడు ఎందుకురా నువ్వు బతుకుడు ఇంత రెండో సర్పం తాగు.
కొడుకా
మొన్న కథ పోయి కథ పోయి ఇంటికి పోయినా ఎల్లమా దోతంగి మా మాసింది పిండా అన్న.
దివ దివ దివ
అయ్యా నాకు ఇంత దీపం ముట్టిచ్చేది ఉన్నది పిండుకోమన్నది.
ఎట్లా చూసినావు?
కేర్లెస్ మనం ఆడిదాన్ని అంటావా?
ఆ. ఆ.
అనవు.
అవ్వని విడిచిపెట్టి అయ్యని విడిచిపెట్టి తల్లిదండ్రులు విడిచిపెట్టి మన ఇంటికాడ వచ్చి మన సేవ చేస్తుందంటే
అబ్బా ఆహా
అని ఇంత సర్ఫు పోసిన బాకిట్ట నానబెట్టుకున్నా, పిండుకుంటానా ఆనయ్యా అన్నది. కేర్లెస్ పిండుకుంటున్నాను నేనని. అయ్యా నేను దీపం ముట్టిస్తానా, నా నాలుగు లంగల బాత్రూమ్ మీద ఉన్నాయి, నాలుగు లంగలున్నో నీ దోతి కలిపి పిండుకోమన్నది.
అవు
దాని నాలుగు లంగలున్ను నా దోతి కలిపిండుకున్నా కానీ
అంటే నువ్వైతే భయపడలే.
నీ అంత కదా నూరుసులో నూరుసు, సబ్బులో సబ్బు,
అబ్బా నీ అంత వేస్ట్ లంజవాడికే లేరురా, నీ అంత వేస్ట్ లంజవాడికి లేరురా అంటానా.
గట్టుండాలరా పిచ్చిగా. వీడంత వీడంత లంజ కొడుకు చూసింది నేను నేను కొడక కొడక కన్నా కన్నా అంటాను. ప్రపంచం లోపల కొడితే ఒక్క పోటు కొడితే పోటోకు దండే వాడాలి.
అట్లా కాకుండా కానీ ఒకవేళ ఐదేళ్ళకు ఒక్కసారి మరి చక్కెర కుడుక పండుగ అని వస్తుంది, అన్న చెల్లెళ్ళకు అనుబంధం అటువంటి పండుగ ఉండటానికి వీలుగా అనుకున్న రానుబోన నచ్చి నీ చెల్లె పెరిగి పెద్దగా అయితే ఒక ఇంటికి ఇస్తే బావ నెంబడి పెట్టుకుని వచ్చి మీకు ఐదుగురు ఏడుగురు కూర్చుని చక్కెర కుడుకలు పోయేదారా మీ చెల్లె?
అదే ఒక తోడ పుట్టిందే చక్కెర కుడుకలు వస్తుందా చెప్పరు?
ఎవరు పోతారా మరి?
మరి ఎవరు పోతారా పిచ్చి కాడిదే
నా చిన్న అత్త వస్తుంది. ఏంది చిన్న అత్త?
నీ అక్క మరి అవరా కాళ్ళ వేల మొక్కుతావురా నువ్వు?
ఎవరు? నా చిన్న అత్త ఈ కాలు మొక్కు.
నీ అవ్వ మొత్తం నీ అత్తగారి కంపెనీ ఆరా, నీ అత్తగారి బలగమేనా?
ఆగు, అత్తగారు ఇల్లు టాపాసోంటోళ్ళు రా పిచ్చోడా.
ఎట్టరా
టాపు లేకపోయినావు అనుకో బుచ్చగాళ్ళు అంటే బుచ్చగాళ్ళు అంటారు, కుక్కలు చొత్తాయి, తలుపు తాళం అసొంటి బాపతి గాళ్ళు అత్తమామ.
నక్కలు దొత్తాయి.
కొడుకు
ఎవ్వరు అనద్దు, నా అత్త జోలి ఎందుకు లంచ కొడుక.
కొడుక ఒకవేళ ఇట్లా పాతిల్లు కూలగొట్టుకొని మరి కొత్తిల్లు కట్టుకుంటావు, నా అన్నగాడు కొత్త ఇల్లు కడతానని చెప్పి ముందర మంగళారతి పట్టి నువ్వు ఇళ్ళకి పోయినాడు కూరాడుకుండా పెట్టదని చెల్లె.
అవు అదే నా పేర్లం పెడుతుంది ఏంది?
నీ ముఖం చూసినా జట్టరా.
అరే నీ ఆడబిడ్డలు కొంచెం ఆకులు పెట్టా, ఇంటి ముంగట రేగి చెట్టు ఉంటే రేగి పళ్ళు అన్న ఆడబిడ్డలకి, ఇంటి ముంగట జావ చెట్టు ఉంటే జావ పళ్ళు అన్న ఆడబిడ్డలకి. ఇక మంచి మంచి మామిడికాయలు తెంపి అక్క తొక్కు పిక్క తొక్కు దాని బొంతుల తొక్కు పెట్టి జాడీలో జాడీలు బిడ్డలిళ్ళలో జార జారగొట్టుడు ముసలోళ్ళు. ఇక ఈ రెండు వేల పింఛన కా పింఛన వచ్చిన కంచాలు ఆగుతారా ముసలోళ్ళు? ఇక ఐదు వేలు పదివేలు జమ చేస్తారే, ఏ రోగం వచ్చినా రూపాయి ఇడిపియరు. ఇక బిడ్డల పండుగ వాళ్ళకి వచ్చి ఇంత మూట తయారు చేస్తారు. ఆ సంచుల మూట తయారు చేసి కుట్ల కాట కుట్ల కాడు కట్ల కాదు. ఇక ఇన్ని అప్పాలు చేసి బస్ స్టాండ్లో పోరిని ఎక్కిస్తానా అని ఎత్తుకొని వచ్చి వెనుకకెళ్ళి బస్సులో వారేసి బిడ్డ ఇగో ఇరవై వేలు ఇస్తాను, ఆయన ఐదు చొప్పులు ఇచ్చుకోపో, పది చొప్పులు ఇచ్చుకోపో, కొడుకు లంజ కొడుకు మత్తుకున్నది పో పో బిడ్డ పో అంటే అక్కడ బిడ్డ పిల్లగాళ్ళు అల్లవని పిల్లగాళ్ళు మంచిగా బతకాలి. ఇక్కడ కొడుకుల పిల్లగాళ్ళు కోడళ్ళ పిల్లగాళ్ళు చిప్పలు పట్టుకొని బజార్ల పొట్టి అడక తిట్టేవని లంజ కొడుక నడు గెట్ అవుట్
నా కొడక అప్పిరెడ్డి, నేను కన్న తండ్రిని కొడక నువ్వు గిన్ని మాటలు అంటున్నావు కొడక, ఇవల్ల తల్లి అంటే నీకు తెలియదు, తండ్రి అంటే నీకు ప్రేమ లేదు కొడక. నా కొడుకులు కొడుకులు అంటారే అమ్మా,
నడు గెట్ అవుట్.
కొడుకులు ఎవని కొడుకులు అడ్డవాపలప్పుడు కొడుకులు సాధినాడు పెంచినాడు కొడుకులు కాని గిట్ల గడ్డాలు మిసాలు వచ్చినాక మన కొడుకులు కాదంటారు. వీడు నా కొడుకు కాదు, వీడు కొరిమి దయ్యము. కొడుకు పుట్టిన నాడు నా పెద్ద కొడుకు పుట్టిండు, నాకు తొలసూరు కొడుకు పుట్టిండు. రేపు మేము కుక్కిన వాడి మంచంలో పడ్డనాడు అరుచుకొని అవతల వారేసి అగ్గి పెడతాం అనుకున్నావు రా కొడుకా. మా ఆశలన్నీ అడి ఆశలు చేసినవా కొడుకా, కొడుకా పిరెడ్డి. చెల్లంటే నీకు గింత కోపమారా నా కొడక అప్పిరెడ్డి. ఆడపిల్లలేం కోరుకుంటారు? వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎచ్చుండాలే, మా అవ్వగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడపిల్లలు. అవ్వగారిల్లు కలిగి ఉండాలని ఎందుకు కోరుకుంటారని అంటే, అవ్వగారుళ్ళు కలిగి ఉన్నట్టయితే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఈ ఓ తులమో పొలమో ఓ షీరో షారో పెడతారన్న ఆశ ఉంటుంది ఆడపిల్లలకు. కొడుకా అప్పిరెడ్డి, అన్నలున్న చాలు ఆశ ఉన్నదాలు, పెట్టకున్న పొయ్యకున్న పేరున్న జాలని కోరుకుంటారు ఆడపిల్లలు. తమ్ములున్న చాలు ధనం ఉన్న జాలని కోరుకుంటారు ఆడపిల్లలు. అన్నలు లేనోళ్ళ బతుకు అట్టి కట్టె సందం కొడక, చెల్లెలు లేనోని బతుకు చేతి కట్టె సందం అన్నారు. ఆగు నా కొడక, ఇక నువ్వు ఒక్కరివి కాదంటే ఏంది, నాకు ఇంకా ఆరుగురు కొడుకులు ఉన్నారు. నా నడిపి కొడుకు చేతిలో పెడితే వాడన్న సాదుకుంటాడా అని నడిపి కొడుకు వేటికి రా ఓ దేవుడు.
ఇట్లా కొడుకులు వద్దన్నాడు.
గీరా ఓ దేవుడా,
ఆ నడిపి కొడుకు వేడికి రా నారాయణ,
ఆ నడుము కొడుకు వేడికి రా నారాయణ,
ఇక వెంకటరెడ్డి వస్తాడు రా ఓ దేవుడు.
ఆ వెంకటరెడ్డి వస్తాడు రా ఓ దేవుడా.
నడిపి కొడక అవ్వ ప్రాణం పోయింది, నా ప్రాణం పోతుంది కొడక, చెల్లెను పట్టు అంటే పెద్దోడే కాదన్నాడు, నేను ఎట్లా పడతానని నడిపోడన్నాడు.
ఆ
నడిపోడు కాదన్నా మూడో కొడుకు దగ్గర వేయండు, మూడో కొడుకు కూడా కాదన్నాడే అవ్వా. మూడో కొడుకు కాదన్నాడు. అట్లా లెక్క పెట్టుకుంటా ఆరుగురు కొడుకుల బేటికి పోయినా ఆరుగురు కొడుకులు చెల్లెను చేతుల పట్టలేదు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుంది, ఆ వయ్య కడుపు లోపల నలుగురు ఐదుగురు ఆరుగురు కొడుకులు పుడితే అందరు గుణం ఒక్కటి తీరుంటదా? అవ్వయ్యకు అన్నం పెడితే పెద్దోడు అన్న పెడతాడా, చిన్నోడు అన్న పెడతాడా అట. నా చిన్న కొడుకు చేతులు పెడతా, ఒకవేళ చిన్న కొడుకు కూడా గట్లనే కాదన్నాడు అనుకో, నా బిడ్డను తీసి ఏ బాయిలన్న వారెత్త ఆ తర్వాత నా ప్రాణం తీసుకుంటానా అని. ఇక చిన్న కొడుకు వేడిగా ఓ దేవుడా,
చిన్న కొడుకు వేడిగచ్చే ఓ దేవుడా,
నా కొడుక రార కన్న కొడుక రత్నాకరా
నా కొడుకరార కన్న కొడుక రత్నాకరా,
కుమారా, నా కొడుక
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
ఇక నిన్ను కన్న నీ తల్లి నా కొడుక,
నిన్ను కన్నా నీ తల్లి నా కొడుకా,
నీ తల్లి ప్రాణం పోయే నా కొడుకు,
నీ తల్లి ప్రాణము వాయే నా కొడుకా,
ఇక నా ప్రాణం పోత ఉంది నా కొడుక,
కొడుకా నా ప్రాణం పోత ఉంది నా కొడుకా.
తల్లి ప్రాణం పోతుందిరా కొడుక, తల్లి ప్రాణం పోయింది, నా ప్రాణం కూడా పోతుంది.
శివ శివ
నీ చెల్లెను పట్టుకొని నీ పెద్దన్న పిరెడ్డి దగ్గరికి పోతే పెద్దన్న చేత పట్టలేదు కొడుకని ఆరుగురు అన్నగాళ్ళు చేతుల పట్టలేదురా కొడుక. నీ చేతులోనా నీ చేతిలోనా చెల్లెను పెడతాయున్నా, ఆ చదువుకుంటే పుణ్యము, ఆ చంపుకుంటే పాపము, ఆ ఎడమ చేత కొడక చెల్లెను కొట్టావోకు, ఆ ఎంగిల్నోట కొడక చెల్లెను తిట్టావోకు, ఆ సాదుకుంటానని నాకు మాటాలిస్తే నా మనసు కొడక నా మనసు నమ్ముతాది కొడక, నువ్వు అన్న బుద్ధివంతును వాయి, నా ఇన్న శిలను సాదుకుంటున్నా అని ఒక్క మాట అంటే నా మనసు నమ్ముతుంది.
నీ చేతిలోనా నీ చేతిలోనా ఆ శిలను పెడతా ఉన్నా, సాదుకుంటే పుణ్యము ఇక చంపుకుంటే పాపము, ఎడమ చేతర కొడుక నీ శిలను కొట్టావోకు, ఎంగిలి నోటర కొడుక నీ శిలను తిట్టావోకు, ఇక సాదుకుంటానని ఇక నాకు పాఠాలిస్తే ఇక నా మనసుల కొడుక నా మనసు నమ్ముతాని.
నువ్వు కూడా వాళ్ళ లెక్కనే ఎవరి చెల్లె ఎవరి తండ్రి ఎవరి తల్లి అని ఒక్క మాట అంటే నీ తోడ పుట్టిన శిలను తీసుకొని పోయి బాయిల వారేసి నా ప్రాణం తీసుకుంటారా కొడుక.
హరి అయ్యో నాన్న రావే నానా, అయ్యో మమ్మల్ని కన్నా తండ్రి నానా, నువ్విచ్చిన రక్తం కాదా, నువ్విచ్చిన మాంసం కాదా, నువ్వు జన్మనిచ్చిన తండ్రివే నాయనా.
నాన్న రావే నానా, మమ్మల్ని తండ్రి.
మా ఏడుగురు తోడ ఒక్క చెల్లెని కన్నావు, మీరు కని భూమి ఏది మీ సందాలను మీరు పోతాన్రా నానా. అయ్యో నాన్న రావే నానా, అయ్యో దయగల్లా నానా, వాడు పాపకారి దేవుడు, అయ్య బలగమూల నానా, అయ్య మిమ్మల వాపినాడా.
నాన్న రావే నానా, దాయగల్లా నానా, పాపగారి దేవుడు బలగమూలన నానా, ఆ మిమ్రవాపి నాడా.
ఓ నాయనా ఎంతైనా కానీ చెల్లె తిన్న కాడ నేను తింటా, చెల్లె వండుకున్న కాడ నేను వండుకుంటా.
కొడుకా రత్నాకర, కొడుకా
నా కొడుక ఎన్ని రోజులకున్నా నీ అన్నగల్ల నమ్మకు, మీ వదిన నమ్మకు కొడుకు, చెల్లె పైలం కొడుక, నేను వెళ్ళిపోతల్లా మీ తల్లి ప్రాణమే ఇల్లవే నాయనా.
చూడు రవి చూడు సాదుకుంటున్నా ఒక్క మాట చెప్పు కొడుకు, నీ బాధ్యాన్ని రాని కాళ్ళు మొక్కుతా.
నేను అన్నమాట తండ్రి, అన్నమాట తండ్రి నాయనా, నీ మాట నేను తీసేసేటోళ్ళని కాదు.
అన్న మాటలు తండ్రి, అన్న మాట తండ్రి.
ఎంతైనా కానీ ఈ చెల్లెలు నేను సాది పెద్ద చేసుకుంటా, పెంచి పెద్ద చేసుకుంటా. మన వదిన కాదన్న కాని, అన్నగల్లు కాదన్న కాని, యాపకంత సేదున్న ఎవరి రక్తం వాని కొట్టుకుంటదే నాయనా.
నా కొడుక రారా కొడుక, నీకున్న బుద్ధి ఆరుగురన్నా నాకు వాళ్ళకు లేకపోయే
కొడుక రారా కొడుక, నీకున్న బుద్ధి అరుగురన్నా గల్లకు వాళ్ళకు లేక పాయే.
కొడుకు. నా కొడుక చిన్న కొడుక రత్నాకరా, నువ్వు ఏడేళ్ళ పిల్లగాని అయినా ఎంత బుద్ధివంతుని రా కొడుక. నాయనా సాదుకుంటానా అని పెంచుకుంటానని మాట ఎప్పుడు ఇచ్చినావో సావంగా ఒక్క మాట కొడుక, ఒకవేళ గిట్లా నీకు కోపం వచ్చి చెల్లెను ఒక్క దెబ్బ కొట్టినా ఒక్క మాట అన్నగాని కొడుకో, మా చిన్నన్నగాడు నన్ను ఒక్క దెబ్బ కొట్టిండు, మా చిన్నన్నగాడు నన్ను తిట్టిండా అని నా బిడ్డ నీ తోడబుట్టిన చెల్లె ఏ బావి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా మా కన్న కడుపు గండి పోతుంది, మా కన్న కడుపు లూటు పోతుంది. కానీ ఒక్క మాట.